పిన్న వయసులోనే తన బుద్ధి కుశలత, శౌర్య సాహసాలు, కార్య కౌశల్యం ద్వారా బ్రిటిష్ వారిని గడగడలాడించిన వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి అని ప్రముఖ సంఘసేవకులు సువ్వారి గాంధీ అన్నారు. ఝాన్సీ లక్ష్మీబాయి నూట తొంభైవ జయంతి వేడుకలు శ్రీకాకుళం గాంధీ మందిరంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఝాన్సీ లక్ష్మీబాయి కేవలం భారతదేశానికే కాక మొత్తం ప్రపంచంలోని మహిళా లోకానికే వన్నె తెచ్చిందన్నారు.
ఝాన్సీ లక్ష్మీబాయికి, ఝాన్సీ లక్ష్మీబాయికి.
రఘుపతి రాఘవ రాజా రామ్, ఈశ్వర అల్లా తేరే నామ్, సబ్కో సన్మతి దే భగవాన్. రఘుపతి రా.
శ్రీమతి ఝాన్సీ లక్ష్మీబాయి గారి జయంతి సందర్భంగా శ్రీకాకుళంలో ఏర్పాటు చేసిన గాంధీ మందిరంలో ఆమె జయంతి ఉత్సవాలు ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఒక్కసారి చరిత్రను పరిశీలిస్తే ఆమె జన్మించి నేటికి నూట తొంభై ఏడు సంవత్సరాలైంది. ఆవిడ కేవలం ముప్పై సంవత్సరాలు మాత్రమే ఈ భూమి మీద జీవించడం జరిగింది. కానీ ఈరోజు నూట నలభై కోట్ల భారతీయులందరూ ఆవిడ జన్మదినాన్ని ఎంతో ఘనంగా ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. అందువలనే నూట నలభై మంది నూట నలభై కోట్ల మంది ఉన్నప్పటికీ మహానుభావుల జాబితాలో ఆవిడ చేరడానికి కారణం, తను జన్మించిన నాలుగు సంవత్సరాలకే తల్లి చనిపోయినప్పటికీ, పదమూడు సంవత్సరాల వయసులో వివాహం జరిగి బిడ్డ పుట్టిన నాలుగు నెలలకే బిడ్డ చనిపోయినప్పటికీ, స్వాతంత్ర్యం సంపాదించుకొని బానిస బ్రతుకులు మాకొద్దు, ఆంగ్లేయుల పరిపాలన మాకొద్దు, మమ్మల్ని మేము పరిపాలించుకుంటామని చెప్పి నూట ఎనభై సంవత్సరాల క్రితమే నినదించిన ఉక్కు మహిళ ఝాన్సీ లక్ష్మీబాయి గారు. ఆవిడ ప్రస్తుత సమకాలీన రాజకీయాలు, సమకాలీన ప్రజలనే మనం చూస్తే ఈ రోజుల్లో కూడా బయటకు వెళ్తే ఇంట్లో ఆడపిల్లలు ఏ విధంగా ఉంటారో తెలియని పరిస్థితి ఇప్పటికీ ఉంది, స్వాతంత్రం వచ్చిన తరువాత కూడా. కానీ సుమారు రెండు వందల ఏళ్ల క్రితమే మహిళ అయి ఉండి కూడా అప్పటి కట్టుబాట్లు మనం పరిశీలించినా ఎంతో విపత్కర పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ దేశానికి స్వాతంత్ర్యం సంపాదించడమే నా లక్ష్యం అన్నట్టు ప్రథమ స్వాతంత్ర సంగ్రామంగా మనం పేర్కొనే సిపాయిల తిరుగుబాటుకు నాంది పలికిన ధీర వనిత ఝాన్సీ లక్ష్మీబాయి గారు. అటువంటి వీర మహిళ జయంతి సందర్భంగా ఆవిడకు ఈ దేశ ప్రజలందరూ మరొక్కసారి ఆవిడ స్ఫూర్తితో ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాటు చేసిన కార్యక్రమ నిర్వాహకులందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొక్కసారి ఆవిడ చూపిన బాటలో నడవాలని చెప్పి అందరినీ కోరుకుంటూ.